నమస్కారం. ఈరోజు మనం చాలా మందిని బాధించే మైగ్రేన్ తలనొప్పి గురించి తెలుసుకుందాం. ఇది కేవలం సాధారణ తలనొప్పి కాదు. దీని వెనుక రక్త ప్రసరణ లోపం, నర్వస్ సిస్టమ్ అసమతుల్యత, హార్మోన్ల మార్పులు కారణమవుతాయి. Magnetic therapy సహజ సిద్ధంగా రక్త ప్రసరణ పెంచి, నొప్పిని తగ్గించి, మెదడు సంతులనం చేస్తుంది. What is migraine? మైగ్రేన్ అనేది recurring neurological condition. Severe headache (ఒకవైపు ఎక్కువగా), light and sound sensitivity, nausea, vomiting, vision disturbance (aura) ఇవి ప్రధాన లక్షణాలు. Causes of migraine మైగ్రేన్ రావటానికి కారణాలు: రక్త ప్రసరణలో అసమతుల్యత, stress and anxiety, hormonal changes especially ఉమెన్లో, irregular sleep, certain foods and triggers coffee, alcohol, junk food. Brain and blood flow path మైగ్రేన్ సమయంలో మెదడులో రక్తనాళాలు కాంట్రాక్ట్, సడన్ డైలేషన్ అవుతాయి. ఇది అబ్నార్మల్ బ్లడ్ ఫ్లో కలిగిస్తుంది. నర్వ్ సెల్స్ ఓవర్ యాక్టివేటెడ్ అవుతాయి. పెయిన్ సిగ్నల్స్ మెదడులో ఎక్కువగా అనిపిస్తాయి. Magnetic therapy mechanism Magnetic therapy వల్ల బ్లడ్ వెజల్స్ రిలాక్స్ అవుతాయి. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఆక్సిజన్ సప్లై మెదడుకు పెరుగుతుంది. ఓవర్ యాక్టివేట్ నర్వ్స్ బ్యాలెన్స్ అవుతాయి. దీని వలన నొప్పి ఇంటెన్సిటీ తగ్గుతుంది.